వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, ఆకస్మిక ప్రయాణాలలో విజయం సాధించగలుగుతారు, లాభాలను అందుకోగలుగుతారు. రిజిస్ట్రేషన్, ఇతరితర లావాదేవీలకు సంబంధించినటువంటి వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. ప్రయోజనకరమైనటువంటి అంశాలని అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో ఆహార, వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సమేతంగా విహారయాత్రలు, పుణ్యక్షేత్రాలను దర్శించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. పుష్కరాలకు వెళ్ళగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మరికొన్ని రోజుల్లో గురుగ్రహ సంచారం వృషభ రాశి నుండి ప్రారంభమవుతుంది. May 1వ తారీఖున పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. గురువు వృషభ రాశిలోకి వచ్చినందువలన నర్మదా నదికి పుష్కరాలు వచ్చాయి. ఈ సంవత్సరం అక్కడికి వెళ్ళగలిగితే కుటుంబ సమేతంగా వెళ్ళి పితృదేవతల యొక్క కార్యక్రమాలను చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ ఏడాది ఏవైతే కార్యక్రమాలు మనం అనుకున్నామో, వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇతరితర ఎన్నో రకాల ప్రయోజనాలని మనం అందుకోగలుగుతాం. మన వాళ్ళు సంతోషించి మనల్ని ఆశీర్వదిస్తే ఎన్నో రకాల ప్రయోజనాలు, విశేషమైన ఫలితాలని మనం అందుకోగలుగుతాము. కొన్ని సందర్భాలలో మంచి అఖండమైనటువంటి విజయం సాధించి మంచి ఉన్నత స్థాయిలో కూర్చున్న పిల్లలు ఆకస్మికంగా ఉద్యోగం మానేసి పెడదోవ పట్టి రకరకాలైనటువంటి అలవాట్లకి బానిసలయ్యి ఉద్యోగం చెయ్యకుండా ఇతరితర వ్యవహారాల పట్ల కూడా మక్కువ చూపించకుండా ఇంట్లోనే నాలుగు గదుల మధ్యలో కూర్చుండిపోవటం మనం చూస్తుంటాము. పితృశాపాలు కలిగినప్పుడు ఈ రకమైనటువంటి ప్రభావాలు పిల్లల రూపంలో మనల్ని వేధిస్తుంటాయి. వాళ్ళకి ఎదుగుదలకు ఎంతో అవకాశము, ఆస్కారం ఉన్నప్పటికీ వాళ్ళు ఎదగలేక ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉండిపోతుంటారు. ఈ రకమైనటువంటి ఇబ్బందికర వాతావరణం ఇంట్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా పుష్కరాలకు వెళ్ళండి. ఆయా తిథులలో మన వాళ్ళని గుర్తుంచుకొని దానికి తగినటువంటి కార్యక్రమాలను కానీ లేదా స్వయం పాకాన్ని కానీ ఇచ్చే ప్రయత్నం చెయ్యండి. ఇది ఇంట్లో అందరూ చేయొచ్చు, విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. వివాహాది విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి.
వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. మంచి ప్రజాదరణ కలిగి ఉంటారు. రాజకీయాల్లో ఉన్నవారికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మానసికంగా శారీరకంగా అలసటకి గురవుతున్నప్పటికీ ఆశాజనకమైనటువంటి వాతావరణం మనల్ని ఉత్తేజపరుస్తుంది. మోటివేటెడ్ గా ఉండగలుగుతాము. కొన్ని రకాలైనటువంటి సమస్యలు కుటుంబం వైపు నుంచి వచ్చినప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. సంతాన పురోగతి రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. మీరు అనుకున్న విధి విధానంగా ఒక మంచి కళాశాలను ఎంపిక చేసుకోగలుగుతారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. పెద్దవాళ్ళ పేరు మీద ఏదైనా శైవ క్షేత్రంలో లేదా ఏదైనా పుణ్యక్షేత్రంలో స్వయం పాకాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీరెవరినైతే ఆదర్శవంతంగా గౌరవపూరితంగా గురువు గారిగా భావిస్తారో వారి యొక్క ఆశీర్వచనంతో తలపెట్టబోయే కార్యక్రమాలలో విజయాన్ని అందుకోగలుగుతారు.